ఈవేళ పార్టీ ఆదేశాల మేరకు ఏదైతే బాధ్యతాయుతమైనటువంటి స్థానాల్లో ఉండి నిర్ధారణ కాకుండానే ముందుకు ముందే తిరుపతి ప్రసాదంలో జంతువుల పువ్వు కలిసిందని మరి ముఖ్యంగా పల్లి కొవ్వు గుడ్ కొవ్వు లాంటివి కలిసి అని మాట్లాడడం మాట్లాడిన తరిమిల దీని మీద సిట్టు వేయడం కూడా మనకు తెలిసింది సో సిట్టు కూడా రిపోర్ట్ ఇచ్చింది ఏమని దీంట్లో ఏ విధమైనటువంటి యానిమల్ ఫ్యాటు లేదు అని క్లియర్గా ఇచ్చింది క్లియర్గా ఇచ్చినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా యానిమల్ ఫ్యాక్ట్ కలిసిందని చెప్తున్నారు తద్వారా ఇప్పటికే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి భక్తులు కానీ భారత ప్రజలందరూ కూడా దేవుడు ప్రసిద్ధి చెందిండే కాబట్టి భారతీయులందరూ భారతీయులందరూ మతాలకు అతీతంగా కూడా మనోభావాలు దెబ్బతిన సంగతి తెలిసిందే బాధ్యతాయుతమైన స్థానాల్లో ఉండి పూర్తిగా నిర్ధారణ కాకుండా ఇలా మాట్లాడకూడదు అనేది అందరి అభిప్రాయం ఇది జరిగిన తర్వాత సుప్రీంకోర్టు సిట్ వేసిన తర్వాత కూడా సిట్ సబ్మిట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నారు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా ఖండించాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుంది కాబట్టి ఒక బాధ్యతాయుతమైన పార్టీగా దీని మీద మేమందరం అందరం ఖండించడం కూడా జరిగింది దీనిలో భాగంగా గుంటూరులో అంబటి రాంబాబు రాంబాబు గారి మీద ఏం జరిగింది జోగి గారి మీద ఏం జరిగిందో మనం చూసాం జోక్ గారిని ఎలా రెచ్చగొట్టారు ఏ విధంగా మాట్లాడారు చూసాం ముఖ్యంగా అంబటి రాంబాబు గారితో ఏం మాట్లాడారు ఎలా రెచ్చగొట్టారు మనం చూసాం దానికి ఆయన ప్రతిస్పందించడం తర్వాత నేను ఇలా మాట్లాడకుండా ఉండాల్సిందని చెప్పడం కూడా జరిగింది అప్పుడే నిజంగానే ఆయన మాట్లాడింది బాగాలేదనుకున్నప్పుడు అక్కడే పోలీసులు ఉన్నారు ఖచ్చితంగా వాళ్ళు చర్య తీసుకోవచ్చు తీసుకోకుండా పోలీసులే దగ్గరుండి ఎవరిని రానివ్వకుండా అప్పటికే తెలుగుదేశం నాయకులు ముఖ్యంగా పెంబసాని గారు కానీ మాధవి గారు కానీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం సినిమా చూపిస్తానని అనడం ఖచ్చితంగా మేము దాడికి తెగబడ్డామని ఎమ్మెల్యే గారు చెప్పడం దాదాపుగా ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు దాడి చేసి మూడు సార్లు దాడి చేసి ఇంటి మీద ఏ విధంగా చేశారో చూశాం అదేవిధంగా జోగ్యర్ జోగ్యార్ మీద కూడా ఏం చేశారో మనం చూసాం ఇందులో ముఖ్యంగా జోగ్ దాడిలో చూస్తే కనుక ఎవరన్నా ఉన్నారు అసలు విజయవాడ నుంచి వచ్చిన ఉన్నారు ఎవరు వెళ్ళంత అందరూ చెప్తున్నారు నేర ప్రవృత్తి కలిగిన వాళ్ళు అలాగే ఇంతకుముందు నేరాలు చేసినటువంటి సంఘటనలు ఉన్నవాళ్ళు వాళ్ళకి ఆ చరిత్ర ఉంది నేర చరిత్ర కలిగిన వాళ్ళు వీళ్ళంతా కలిసి ఏం చేశారు చూసాం పెట్రోల్ నింపినటువంటి బాటిల్స్ చేయడం అదేవిధంగా రాంబాబు గారిని కూడా చేయడం జరిగింది అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ రెండింటిలో కూడా పోలీసులు దగ్గరే ఉన్నారు కనీసం నిరోధించలేదు నిలువరించలేదు నిలువరించడానికి ప్రయత్నం కూడా చేయలేదు అంటే పోలీస్ వ్యవస్థని ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారో చూసాం కదా మనం ఇలాంటివి జరిగినప్పుడు సహజంగా ఇంట్లో ఆడాళ్ళు ఉంటారు పెద్దవాళ్ళు ఉంటారు జరిగిన తర్వాత ఎవరైనా పలకరించడానికి వెళ్తాం ఏం జరిగింది ఏంటంటే దానికి వెళుతంటే మేము వెళితే శాంతికి విఘాతం కలుగుతుందట అని చెప్పి మమ్మల్ని నిర్దాక్షణంగా మా డ్రైవర్ని వాళ్ళందరినీ చేసుకోవడమే కాకుండా మమ్మల్ని నిలవరించడం మమ్మల్ని కేసులు పెట్టడం జరిగింది అంటే పోలీసులు వ్యవస్థ రక్ష పట్టక వ్యవస్థ ఏమైంది ఇప్పుడు వాళ్ళతో దగ్గర ఉండి ఈ కార్యక్రమాలు చేయడమే కాకుండా మిగతా వాళ్ళ మీద ప్రతీకార చర్యలు చేయడం ఉపయోగిస్తున్నారు ఖచ్చితంగా ఇది ఎవరికైనా అర్థమవుతుంది ప్రభుత్వానికి లేకపోతే శాంతి భద్రతలకి ప్రభుత్వానికి ప్రజలకు సంబంధించిన పనుల్లో పనులు చేసిన చర్యలు తీసుకున్న పోలీసుల్ని వీళ్ళు ఏం చేశారు సస్పెండ్ చేశారు దూరం పెట్టారు అంటే పోలీసు వ్యవస్థలో పోలీసుల్ని వాళ్ళు ఏం చేశారు వాళ్ళకి నచ్చపోతే దూరం పెట్టారు ఇప్పుడు అదే వ్యవస్థతో చేస్తున్నారు ఈ మాట ఎందుకున్నానంటే విభాగంలో ఆ ఆ విభాగంలో భాగంగా వాళ్ళ వృత్తిపరంగా వాళ్ళు చేసిన పనుల్ని తప్పుబట్టి చేశారు కదా మరి ఇప్పుడు పోలీసులు ఎవరన్నా స్పందించారా వృత్తిలో భాగంగా మేము చేశాం అంతే తప్ప మాకు వీళ్ళ మీద వ్యక్తిగత కక్షలు ఏమైనా ఉంటాయో వాళ్ళకి ఏమీ లేవు కదా ఎవరన్నా కంప్లైంట్ ఇస్తే దాని చర్య తీసుకుంటారు వాళ్ళు అలాంటి వాళ్ళ మీద వాళ్ళనే చేస్తే పోలీసులు నిమ్మకు ఉన్నారు అలాంటి వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు నిమ్మక నీరేతు ఉండడమే కాకుండా ప్రజల మీద కూడా వైస తెలుగుదేశం పార్టీ చేస్తుంటే దగ్గర నుండి చేయించడమే కాకుండా దీన్ని నిరోధించడానికి ముఖ్యంగా ఏదన్నా జరిగినప్పుడు వాళ్ళకి మానసిక ధైర్యాన్ని ఇవ్వడానికి కానీ అని ఎవరైనా వస్తే వాళ్ళని కూడా అనకుండా కేసులు పెట్టే పరిస్థితి మనం చూస్తున్నాం ఖచ్చితంగా ప్రజలంతా గమనిస్తున్నారు అలాగే వైఎస్ఆర్ సిపి కూడా గమనిస్తుంది ఖచ్చితంగా మమ్మల్ని మేము రక్షించుకునే పరిస్థితిలోకి వచ్చేసాము ఇంతకుముందు చట్టం అంటే గౌరవం ఉంది కాబట్టి ఇప్పుడు పోలీసులు ఏం చేసినా కూడా మేము చట్టపరంగా ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇచ్చాము అనుభవాలు దెబ్బతిన్నాయి అదేవిధంగా ప్రభుత్వ వ్యవస్థలను ఇట్లా ఉపయోగిస్తున్నారు పోలీసులని దగ్గర పెట్టి దాడులు చేస్తున్నారు అని చెబుతూ ఇప్పటికీ మాకు నమ్మకం ఉంది కాబట్టి ఇప్పుడు వీళ్ళ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కానీ ఖచ్చితంగా ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ ఒక నిర్ణయానికి వచ్చాయి మనకి ఈ రాష్ట్రంలో రక్షణ లేదు పోలీస్ వ్యవస్థ రాజ్యాంగబద్ధంగా పనిచేయట్లే తెలుగుదేశం పార్టీ అనుగుణంగా వాళ్లతో కలిసి పనిచేస్తుంది కాబట్టి మనల్ని మనల్ని రక్షించుకోవాల్సిన పరిస్థితి వచ్చిందనేది నాయకులకి కార్యకర్తలకి అందరికీ తెలిసిపోయింది ఆ దిశగానే మేము అడుగులేస్తున్నాం మమ్మల్ని మేము రక్షించుకునే పరిస్థితిలో ఉన్నాం ఎందుకంటే ఇక్కడ భారత రాజ్యాంగం పనిచేటస్తున్నాం కాబట్టి అందులో భాగంగా వృత్తిపరంగా చర్యలు తీసుకున్నాం పోలీసు అధికారుల మీద చర్యలు చేపట్టినా కూడా పోలీసు అధికారులు ఎవరు కిమ్మనకుండా తెలుగుదేశం పార్టీకి అనుగుణంగా వాళ్ళ వాళ్ళ కార్యకర్తలాగా ఇంకా చెప్పాలంటే మాట్లాడడానికి ఇబ్బందిగా ఉన్నప్పటికీ తొత్తులుగా వ్యవహరిస్తూ వాళ్లే దగ్గరుండి ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించేలా చేసి మళ్ళా వైసీపీ నాయకుల మీద కేసు పెడతాం కాబట్టి మేము అందరికీ ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చాము కానీ రాజ్యాంగం పట్ల మాకు గౌరవం ఉంది కాబట్టి ఖచ్చితంగా పౌరులుగా మేము చేయాల్సిన పని చేస్తున్నప్పుడు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దీని మీద చర్యలు తీసుకోవాలని కూడా కోరడం జరిగింది ఒకటి మాట్లాడడం తప్పు సిట్ చేసిన తర్వాత కూడా రెండోది తప్పు మూడోది పోలీసులు ఉపయోగించి ప్రతీకారాలు చర్యలు తీసుకోవడం చట్టబద్ధంగా రాంబాబు గారు తప్పు మాట్లాడితే మీరు చర్యలు తీసుకోండి ఎవరు వద్దన్నారు ఆయనతో పాటు ఆయనతో ఆయన మీద మాట్లాడిన వాళ్ళందరి మీద చర్యలు తీసుకోండి ఎవరెవరు వచ్చారు ఎవరేమైనా మాట్లాడారు ఏం రెచ్చగొట్టారు రెచ్చగొడితేనే మాట్లాడేది కాబట్టి ఆయన రెచ్చగొట్టిన ఎట్లా మాట్లాడకూడదు కాబట్టి నేను మీద తీసుకోండి రెచ్చగొచ్చినప్పుడు మీరు తీసుకోండి దాని మీద వచ్చిన వాళ్ళని తీసుకోండి ఎందుకంటే లైవ్ ఉంటా ఉంది ఎవరెవరు వచ్చారు ఇప్పుడు విజయవాడలో జరిగింది వాళ్ళు ఎవరెవరో మేము కనుక్కోగలిగాం వీళ్ళు పలానా పలానా కార్యకర్తలు పలానా వాళ్ళు వీళ్ళు పలానా చోట వాళ్ళు జక్కం ఇవన్నీ మేము తెలుసుకోగలిగా మేమే తెలుసుకోగలిగినప్పుడు మీకు ఎంతసేపు ఇదంతా పోయి ఏం చెప్తున్నారు ఇప్పుడు మళ్ళా నీతి వాక్యాలు చెప్తున్నారు ఆయన మీద గిన్నె మీరు చర్యలు తీసుకోండి ఎట్లా చేయండి సంయమనం చేయండి అని మాట్లాడుతున్నారు కాబట్టి ప్రజలంతా గమనిస్తున్నారు మా వరకు మేము రక్షించుకునే స్థితిలోకి నెట్టేశారు మేము అందులోనే ఉన్నాం అయినప్పటికీ బాధ్యత బాధ్యతాయుతమైన పౌరులుగా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది విచిత్రమైన వాదన ఏంటంటే అసలు వాళ్ళకి డైరీయే లేదు వాళ్ళకి లేవు మరి ఎందుకు ఇచ్చారు రెండు వేల పద్దెనిమిదిలో మీరు వాళ్ళకి మీరే కదా ఇంట్రడ్యూస్ చేసింది రెండు వేల పద్దెనిమిదిలో మీరు ఎందుకు ఇచ్చారు మరి మీరు ఎందుకు ఇచ్చారు ఇవన్నీ ఎవరు అడగట్లేదు అనుకో ఈ దేశంలోనే అత్యున్నతమైనటువంటి ల్యాబ్లు ఇచ్చినట్లు కూడా మీరు తప్పుపడుతున్నారు గుజరాత్లో ఉన్న డైరీ డెవలప్మెంట్ బోర్డు కానీ వీటి కూడా మీరు ఏం చేస్తున్నారు తప్పుపడుతున్నారు అంటే వాటిని అవమానిస్తున్నారు అందుకనే మీరు చేరిగా ఏమనుకున్నారు సిట్లో ఎక్కడున్న అధికారిని పెట్టాలని చూశారు ఇక్కడ అధికారిని గారిని సిట్లో పెట్టాలని చూశారు ఎలాంటి చర్యలు చేయడానికే సుప్రీంకోర్టు ఒప్పుకోలేదు కాబట్టి సరిపోయింది లేకపోతే అది ఇంకోలా చేసేవాడు కాబట్టి దేవుడి మీద మీరు ఆప్రీతి లేకుండా భక్తి లేకుండా మీరు చేసినవి ఖచ్చితంగా అవి మీకే చుట్టుకుంటాయి అని చెప్పడానికి ఏమాత్రమే